నలుగురికి తెలిసేలా దానధర్మాలు, పూజలు నిర్వహించాలన్న కుతూహలం అవివేకం. అష్టాదశ సాక్షులు ఎల్లవేళలా గమనిస్తున్నాయంటే ఎవరు చూడాలో వాళ్ళు చూస్తున్నట్లేగా అర్థం. ఈ జ్ఞానం కలిగినప్పుడు ఏ మనిషి చెడ్డ పనులు చేయడానికి తెగించడు. ఎవరు చూసినా చూడకపోయినా మంచితనంతో తోటివారికి సాధ్యమైనంత సహాయం చేయాలనే సత్సంకల్పంతో జీవితాన్ని గడపడం ఉత్తమం. ఈ జ్ఞానం వల్ల మనిషి సాధ్యమైనన్ని మంచి పనులు చేయడానికి ప్రయత్నిస్తూ సుఖశాంతులకు నోచుకుంటాడు. ప్రకృతిలోని కాలాలు, ఋతువులతో పాటు మనిషి జీవితంలోని వివిధ దశలు మార్పులకు లోనవుతుంటాయి. ఇది ప్రకృతి సహజం, మన ప్రయత్నం లేకుండానే జరిగే ప్రక్రియ. బాల్యంలో నిష్కల్మషంగా ఉండే మనిషి వయసు పెరిగే కొద్దీ రాగద్వేషాలు, అరిషడ్వర్గాలకు బానిసవుతాడు. కాలమాన పరిస్థితులు, సహజ పోకడలు, ఆశా పాసాల లాంటివి ఇందుకు దోహదం చేస్తాయి. అవి తనలో ఉన్నట్లు గమనించలేనంతగా మనసును ఆవరించుకుని పెనవేసుకుపోతాయి.